గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో, గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో, తెంపరాదే నా అన్న నేరియాలో, గుల్లల్ల నింపరాదే నేరియాలో, తెంపరాదే నా అన్న నేరియాలో, గుల్లల్లా నింపరాదే నేరియాలో. గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో, గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో. పచ్చ పచ్చ తంగెళ్ళ నేరియాలో, పచ్చ తంగేడు పూలు నేరియాలో, పచ్చ పచ్చ తంగెళ్ళ నేరియాలో, పచ్చ తంగేడు పూలు నేరియాలో, తెంపరాదే నా అన్న నేరియాలో, గంపల్ల కెత్తరాదే నేరియాలో, తెంపరాదే నా అన్న నేరియాలో, గంపల్ల కెత్తరాదే నేరియాలో. గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో, అడవిలున్న చెట్ల పూలు నేరియాలో, తీగబారే గట్ల పూలు నేరియాలో, అడవిలున్న చెట్ల పూలు నేరియాలో, తీగబారే గట్ల పూల నేరియాలో, తెంపరాదే నా అన్న నేరియాలో, మంకెల్లా నింపరాదే నేరియాలో, తెంపరాదే నా అన్న నేరియాలో, మంకెల్లా నింపరాదే నేరియాలో. గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో, గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో. ఆ ఇంటి వదినాలు నేరియాలో, పువ్వులన్నీ ఏరినారు నేరియాలో, ఆ ఇంటి వదినాలు నేరియాలో, పువ్వులన్నీ ఏరినారు నేరియాలో, చక్కని పువ్వులు నేరియాలో, చాపల్లో పోసినారు నేరియాలో, చక్కని పువ్వులు నేరియాలో, చాపల్ల పోసినారు నేరియాలో. గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో, గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో, తీరొక్క రంగులన్నీ నేరియాలో, తీరి తీరి పువ్వులాయ నేరియాలో, తీరొక్క రంగులన్నీ నేరియాలో, తీరి తీరి పువ్వులాయ నేరియాలో. పేర్చినారు బతుకమ్మ నేరియాలో, 101 వరసల్లో నేరియాలో, పేర్చినారు బతుకమ్మ నేరియాలో, 101 వరసల్లో నేరియాలో.
గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో. గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో. రవ్వాల గాజులేసి నేరియాలో, చిక్కుడు బిళ్ళలు పెట్టె నేరియాలో. రవ్వాల గాజులేసి నేరియాలో, చెక్కేడు బిళ్ళలు పెట్టి నేరియాలో. చుక్కా బొట్టు పెట్టుకొని నేరియాలో, దిద్దినారు కాటుక నేరియాలో. చుక్కబొట్టు పెట్టుకొని నేరియాలో, దిద్దినారు కాటుక నేరియాలో. గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో. గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో. సిద్దిపేట చీరలు నేరియాలో, అరె సిరిసిల్ల రవికలు నేరియాలో. సిద్దిపేట చీరలు నేరియాలో, అరె సిరిసిల్ల రవికలు నేరియాలో. అరె ముక్కకు ముక్కెరమ్మ నేరియాలో, ముత్యాల దండలమ్మ నేరియాలో. అరే ముక్కుకు ముక్కెరమ్మ నేరియాలో, ముత్యాల దండలమ్మ నేరియాలో. గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో. అరే బతుకమ్మ ఎత్తుకొని నేరియాలో, బజారులన్నీ కదిలే నేరియాలో. అరే బతుకమ్మ నెత్తుకొని నేరియాలో, బజార్లన్నీ కదిలాయే నేరియాలో. పాడినారు బతుకమ్మ నేరియాలో, ఆడినారు పిల్లలంతా నేరియాలో. పాడినారు బతుకమ్మ నేరియాలో, ఆడపిల్లలంతా కూడి నేరియాలో. గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో. హలిదీద ముద్దలు నేరియాలో, మంచి చెనగాలు పులిహోర నేరియాలో. హలది ముద్దలు నేరియాలో, మంచి చెనగలు పులిహోర నేరియాలో. తీరొక్క వంటలాంట నేరియాలో, బతుకమ్మ సద్దులు నేరియాలో. తీరొక్క వంటలంట నేరియాలో, బతుకమ్మ సద్దులు నేరియాలో. గుంపు గుంపు గునుగుల్ల నేరియాలో, గుంపు గునుగు పూల నేరియాలో. మా ఊరి బతుకమ్మ నేరియాలో, మళ్ళీ రావే బతుకమ్మ నేరియాలో. మా ఊరి బతుకమ్మ నేరియాలో, మళ్ళీ రావే బతుకమ్మ నేరియాలో. ఎల్లి రావే బతుకమ్మ నేరియాలో, తల్లి సిరులనిచ్చే బతుకమ్మ నేరియాలో. ఎల్లి రావే బతుకమ్మ నేరియాలో, తల్లి సిరులనిచ్చే బతుకమ్మ నేరియాలో. మా సాంగ్స్ కనుక నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching my videos.